గత వైసీపీ ప్రభుత్వంలో వ్యవస్థలను విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధికి ఆమడ దూరం చేసిన గాడిలో పెట్టి అభివృద్ధి చేస్తున్నామంటున్నారు. సంక్షేమం వైపు మళ్లించిన విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని udayagiri mla kakarla suresh అన్నారు. ఇక గురువారం ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో బీసీ కాలనీ యందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ప్రతి గడపకు వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక పింఛన్ పంపిణీ చేస్తున్న మన రాష్ట్రంలోనే జరుగుతోందని తెలిపారు ఆయన.
దుత్తలూరు మండలంలో నర్రవాడ గ్రామంలో నర్రవాడ పంచాయతీలో బీసీ కాలనీలో తిరుగుతా ఉన్నాము. ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో వీలైనన్ని ఇళ్ళు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ పలకరించి సమస్యలు ఇంకేమైనా ఉన్నాయో సమస్యలు తెలుసుకోవడం. సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరంలో మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నాము, మనం సూపర్ 6 దాంట్లో మనం ఏ హామీలు అయితే ఇచ్చామో అవి ఎన్ని మనం చేసుకోవడం జరిగింది, వాటన్నింటినీ వివరిస్తూ.